భారత కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి ఉత్సవాలు నేడు దేశవ్యాప్తంగా అనేక గ్రామాల్లో ఎర్రజెండా ఎగురవేస్తూ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో 1925 డిసెంబర్ 26వ తారీఖు రోజున అనేక మంది విప్లవకారులు సమీకరించబడి కాన్పూర్ పట్టణం లోపల భారత కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. ఆ యొక్క స్ఫూర్తితోటి దేశవ్యాప్తంగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని సంపూర్ణ స్వాతంత్రం రావాలని పిలిపివ్వడం జరిగింది. ముఖ్యంగా కమ్యూనిస్టుల మీద బ్రిటిష్ సామ్రాజ్యవాదులు కూడా అనేక రకాల కుట్ర కేసులు బనాయించి భారత స్వాతంత్ర ఉద్యమాన్ని ముందు పోకుండా అనేక రకాల కుయుక్తులు పడడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు మొక్కవోని ధైర్యంతో దేశవ్యాప్తంగా అనేక మంది వేలాది మంది ప్రజానీకాన్ని సమీకరించి భారత జాతీయ ఉద్యమంలో కూడా భాగమై స్వాతంత్ర ఉద్యమాన్ని సాధించడం కోసం అనేక త్యాగాలు చేయడం జరిగింది. పెషావర్ కుట్ర కేసు కానీ, కాన్పూర్ కుట్ర కేసులో వేలాది మంది, వందలాది మందిని జైల్లో పంపడం ద్వారా ఈ యొక్క కమ్యూనిస్టు ఉద్యమాన్ని అణచడం కోసం ప్రయత్నాలు జరిగింది. అయినప్పటికైనా కూడా భారత కమ్యూనిస్టు ఏమాత్రం వెనకడుగు వేయకుండా దేశంలో కమ్యూనిస్ట్ సమాజాన్ని నిర్మించడం కోసం పేద బడుగు బలహీన వర్గాల యొక్క నిర్మాణాన్ని, ముఖ్యంగా ఎందుకంటే పేదరికం లేని, దోపిడీ లేనిటువంటి ఒక మనిషి మరో మనిషిని దోపిడీ చేయనటువంటి సమాజాన్ని, సోషలిస్ట్ సమాజాన్ని నిర్మించే ఒక ధ్యేయంతో పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ జాతీయ ఉద్యమంలో కూడా భాగం అయి కూడా ఈనాడు రైతాంగాన్ని, కార్మికులను, కూలీ జనాన్ని, యువకులను, విద్యార్థులందరూ సమీకరించి, మహిళలను కూడా సమీకరించి వాళ్ళ హక్కుల కోసం కూడా నిరంతరంగా పోరాటాలు చేసే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు 100 సంవత్సరాల జన్మదినాన్ని జరుపుకుంటూ భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తూ ఈ దేశంలో సోషలిస్ట్ సమాజ నిర్మాణం కోసం, భూమి కోసం, భుక్తి కోసం అనేక రకాల ఉద్యమాలు నిర్వహించి తెలంగాణలో కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రైతాంగ పోరాటాన్ని ప్రారంభించి నిజాం నవాబు రాక్షస పరిపాలనకు అంతమొందించి ఆ యొక్క రాజరిక పరిపాలన కూడా తుదముట్టించి తెలంగాణ విముక్తి కోసం అనేక రకాల ప్రయత్నాలు చేయడం జరిగింది. 4000 మంది కమ్యూనిస్టులు రక్త బలిదానం చేసి ఈ యొక్క తెలంగాణ ఉద్యమాని కోసం అనేక రకాల చేసి రాచరికాన్ని కూలదోయడం జరిగింది. ముఖ్యంగా ఇది కమ్యూనిస్టుల చేతిలో పోతుందని ఒక కుట్రతోటి సైనిక చర్య జరిపి ఈనాడు వేలాది మంది యొక్క రక్త తర్పణతో ఏర్పడినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని అణచడం కోసం కూడా అనేక రకాల కృత్యులు పన్ని సైన్యం చేసుకున్న తర్వాత వేలాది మంది బలిదానం కావడం జరిగింది. ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిజం లెనినిజం నీడ లోపల ఈ దేశంలో సోషలిస్ట్ సమాజాన్ని నిర్మించడం కోసం ఒక మనిషి మరో మనిషిని దోపిడీ చేయనటువంటి సమాజాన్ని నిర్మించి ప్రతి ఒక్కరూ సుఖంగా సౌఖ్యంగా జీవించే సమాజ నిర్మాణమే ధ్యేయంగా కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరంగా ప్రజలను సమీకరించి, కష్టజీవులందరూ సమీకరించి వారి యొక్క పక్ష నిలబడి వారి హక్కుల కోసం నిలబడి నిరంతరంగా ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొనేటప్పటికైనా కూడా ముందుకు సాగుతా ఉన్నది. కమ్యూనిస్ట్ పార్టీ యొక్క మార్క్సిజం వెలుగులో పట్టే ఈ దేశంలో సోషలిస్ట్ సమాజాన్ని నిర్మించడం కోసం కమ్యూనిస్టు సమాజం నిర్మించే ధ్యేయం లోపల ముందుకు పోతా ఉన్నది. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ చేసించే ఉత్సవాలు ఈ రోజు రేపు 30 తారీఖు రోజు నల్గొండ జిల్లాలో బహిరంగ సభలో ప్రారంభమై వచ్చే డిసెంబర్ 26 ఖమ్మంలో ముగింపు సభ జరుగుతుంది. కాబట్టి కమ్యూనిస్టులు ముఖ్యంగా దేశ ప్రజల కోసం, కష్టజీవుల కోసం, రైతాంగం కోసం, కూలీల కోసం అనేక రకాల ఉద్యమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి ఒక ప్రజానీకమంత చైతన్యం అది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా నీడలో రావాల్సిందిగా.